Welcome to Amantha's world. Hi friends, ఈరోజు వ్లాగ్స్లో భాగంగా మీకు ఒక మంచి ప్రదేశాన్ని చూపిస్తాను. మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ ప్రదేశాన్ని ప్రత్యక్షంగా మీరు చూడకపోయినా మీ కళ్ళకు కన్ని కట్టినట్లుగా నేను వివరిస్తూ చూపిస్తాను. మీకు ఈ ప్రకృతి సౌందర్యాన్ని చూసి ఆనందిస్తారని భావిస్తున్నాను. మీరైతే మర్చిపోకుండా ఒక్క లైక్ అయితే చేయండి. ఇప్పుడు మనం సరుగుడు వాటర్ ఫాల్స్కి వెళ్తున్నామండి. అది తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న తుని అనే పట్టణానికి ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో ఉంది. దీనికి కోటనందూరు మీదుగా మనం వెళ్తాము. మార్గ మధ్యంలో మనము ఈ పల్లె సౌందర్యాన్ని మనము నిజంగా చాలా ఎంజాయ్ చేయగలమండి. వెళ్ళేటప్పుడు దారిలో ఎద్దుల బండ్లు, చక్కగా గొర్రెల మందలు, మేకల మందలు, గేదెలు అన్నీ ఎదురవుతూ మనకి welcome చెప్తూ ఉంటాయన్నమాట. మేము వెళ్ళింది ఈవినింగ్ టైం, అంటే త్రీ ఓ క్లాక్ స్టార్ట్ అయ్యాము. అందువల్ల మనకి ఈ బర్రెలు ఇవన్నీ కూడా మనకి ఎక్కువగా కనిపిస్తాయి అన్నమాట. మార్నింగ్ ఈవినింగే ఎక్కువగా కనిపిస్తాయి. అయితే మనము ఎన్నో ఈ యొక్క వంతెనలు దాటాలి, తర్వాత జీడి మామిడి తోటలు, మామిడి తోటలు, రోడ్డుకి ఇరుప్రక్కల పచ్చని పంట పొలాలు, ఇలా మనము వాటి యొక్క సౌందర్యాన్ని చక్కగా ఆస్వాదిస్తూ వెళ్తామన్నమాట. అంతేకాదండి, చిన్న చిన్న చెరువులు, పిల్ల కాలువలు, ఆ సెలయేర్లు అన్నీ కూడా వర్ణనాతీతం అన్నమాట, వర్ణించలేము, అంత బాగుంటాయి. ఇలా దాటుతూ వెళ్తుండగా మనకి ఇదిగో చూడండి, మనమైతే చేరవలసిన ప్రదేశానికి వచ్చేసాము. ఇదంతా ఒక అడవిలా ఉంటుంది, కనిపిస్తుంది. ఈ మధ్యలోంచి మనం వెళ్ళాలి. లోపలికి వెహికల్స్ వెళ్ళవు, కొంచెం దూరంలో మనము వెహికల్స్ అక్కడ పెట్టేసి మనం కాలినడకన వెళ్ళాలి. ఇలా ఒక పిల్ల కాలువ అయితే తగిలింది, ఆ కాలువ దాటి మనం వెళ్ళాలన్నమాట. నేను, మా చెల్లి, మా చెల్లి వాళ్ళ కోళ్ళు ఉన్నాము అక్కడ. అయితే ఈ మా ఫ్యామిలీ అందరం వెళ్ళామండి. వెళ్ళేటప్పుడు చక్కగా ఏ మాకైతే ఆ వాటర్ ఫాల్స్ సౌండ్కి ఎప్పుడు వెళ్ళిపోతామా, దగ్గరికి వెళ్తామా, చూస్తామా అనే ఆతృత అయితే మొదలయ్యింది. అదిగో చూశారు కదా, స్టెప్స్ లాగా ఉన్నాయి అక్కడ. కొండ పైనుంచి దారులు దారులుగా పడుతూ ఉంటాయన్నమాట. అది ఒక్క సైడే కాదండి, చక్కగా నా నాలుగు వైపులా కూడా ఈ వాటర్ ఫాల్స్ అనేవి వస్తుంటాయి. ఈ అక్కడ స్టెప్స్ ఉన్నాయి చూశారు కదా, అవి చాలా షార్ప్గా ఉంటాయి. అది ఏ మాత్రం మనకి స్కిప్ అయినా అంతేనండి, దెబ్బలైతే తగులుతాయి, అంతకంటే ప్రమాదం అయితే జరగదు. కానీ చాలా జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. ఇక్కడికి ప్రతిరోజు కూడా ఇది ఒక టూరిజం ప్లేస్ లాగా చక్కగా ఎక్కడెక్కడి నుంచో వస్తారు ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి.
చాలా వరకు యూత్ వస్తుంటారండి, పిల్లలు ఇక్కడ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. అందరూ ఫ్యామిలీతో కూడా వస్తారు. ఈ ఇది ఇంకా ఆ ఎంజాయ్మెంట్ అనేది మనం మాటల్లో వర్ణించలేమన్నమాట. అంత బాగా ఎంజాయ్ చేయొచ్చు. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇలాంటి చోటుకి ఏంటంటే మార్నింగ్ వెళ్ళి ఈవినింగ్ వస్తే కనుక ఇంకా బాగుంటుంది. మేమైతే ఈవినింగ్ వెళ్ళడం వల్ల మాకు అంత ఎక్కువసేపు మేము ఉండలేకపోయాము. మీ మీరైతే ఎవరైనా వెళితే కనుక మార్నింగ్ వెళ్ళండి, చక్కగా ఈవినింగ్ వరకు ఎంజాయ్ చేయొచ్చు అనమాట. నిజంగా ఈ చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళైతే ఈ వాటర్ ఫాల్స్ని అయితే మిస్ అవ్వకండి, అంత బాగుంటాయి. మనము ఎక్కడికో దూరంగా వెళ్లకుండా మనకు దగ్గరలోనే ఇవి ఉన్నాయన్నమాట. ఏది ఏమైనా ప్రకృతి సౌందర్యాన్ని ఆస్వాదించడం అనే దానికి కూడా నిజంగా ఒక మంచి మానసిక ఉల్లాసం అయితే ఉంటుందండి. అది ఆ అనుభూతి అయితే మేము ఇక్కడ పొందాము, చాలా బాగా ఎంజాయ్ చేసాము. కానీ మాకు ఎక్కువ టైం లేదు, కానీ తిరిగి వచ్చేయాలి కాబట్టి మేము తొందర తొందరగా వచ్చేసాము. అక్కడ ఫైవ్ ఓ క్లాక్ దాటితే ఉండనివ్వరండి, అంటే ఫైవ్ ఫైవ్ థర్టీ కల్లా అందరూ వచ్చేస్తారు. అందువల్ల మేము కూడా ఇక తిరుగుముఖం పట్టాము. వచ్చేటప్పుడు అయితే మేము మాకు వర్షం స్టార్ట్ అయ్యింది. చక్కగా మేము వెళ్ళేంతసేపు ఏ వర్షం లేదు, బాగానే ఎంజాయ్ చేసాం. కానీ వచ్చేటప్పుడు మాత్రం మాకు వర్షం అయితే స్టార్ట్ అయిపోయిందండి. చాలా పెద్ద వర్షం. ఇల్లు కూడా ఎలా చేరుకుంటాము అని భయమేసింది. కానీ ఏదేమైనా మేము సేఫ్గానే వచ్చాము. వచ్చేటప్పుడు చక్కగా ఈ మేకలను కాసుకుంటారు కదా, మేకల ఈ గొర్రెల కాపర్లు వీళ్ళందరూ ఎదురయ్యారు. వాళ్ళు వాటిని ఇంటికి తీసుకెళ్ళిపోతున్నారనమాట. అవి కూడా నిజంగా ఎంతో అందాన్ని ఇచ్చింది. ప్రకృతిలో మనం చూసింది ప్రతీది కూడా అది ఆస్వాదిస్తే మ ఆస్వాదించే మనసు కనుక మనకుంటే ప్రతీదీ అందంగానే కనిపిస్తుందండి. అంత బాగుంది ఇక్కడ. నేను పదిసార్లు చెప్పడం కాదు కానీ మేమైతే చాలా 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 బాగా ఎంజాయ్ చేసాము. చూడండి, వర్షాకాలం కావడం వల్ల అవి ఉడుపు మళ్ళు రైస్ అన్నమాట, రైస్ క్రాప్స్ అవి అవి ఉడుస్తున్నారు, ఉడుపులు ఉడుస్తున్నారు ఇప్పుడే. అవి చక్కగా చూడండి ఎంత బాగా ఆ వాటర్ అందులో నిలుస్తుండగా వీళ్ళు ఉడుపులు ఉడుస్తున్నారనమాట. మళ్ళీ మేము వచ్చేటప్పుడు అయితే చాలా కొంచెం భయంగానే వచ్చాము. ఏదేమైనా సేఫ్గా చేరాం. Thanks for watching అండి. మీరు కూడా ఎంజాయ్ చేశారనుకుంటున్నాను.